ఓం సాయిరామ్. ఈరోజు Saibabaparayanam లోని భీమాజీ పాటిల్, బాపూసాహెబ్ బూటీ గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా భీమాజీ పాటీలు. పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగావ్లో ఉండే భీమాజీ పాటీలు చాలా ధనవంతుడు, మనసున్నవాడు. ఎప్పుడూ మనసులో బాధ అనేది లేకుండా సంతోషంగా ఉంటూ ఇంటికి వచ్చిపోయే ప్రతి ఒక్కరికి భోజనం పెడుతూ ఎంతో ఆనందంగా ఉండేవాడు. అటువంటి అతనికి 1909వ సంవత్సరంలో క్షయవ్యాధి వచ్చింది. జబ్బు ముదిరి దగ్గు ఎక్కువై జ్వరం రావడమే కాక నోటి నుండి కఫము, రక్తము కూడా పడసాగాయి. ఎన్నో రకాల మందులు వాడినా, ఎంతమంది దేవుళ్లను వేడినా అతని జబ్బు నయం కాలేదు. అతను చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోగా అతను తన జీవితంపై ఆశ వదులుకున్నాడు. అయితే భగవంతుడి సంకల్పం వేరే ఉంది. అందుకే భీమాజీ పాటిల్కు తన ఆరోగ్యం గురించి నానాసాహెబ్కు ఉత్తరం రాయాలని అనిపించి తన పరిస్థితినంతా ఎంతో వివరంగా రాశాడు. అది చదివిన నానాసాహెబ్ ఎంతో బాధపడి షిర్డీ వెళ్ళి బాబా పాదాలు వదలకుండా పట్టుకోవడం ఒక్కటే ఈ జబ్బుకు తగిన నివారణ అని భీమాజీకి రాయగా, వెంటనే అతను ఆ స్థితిలో షిరిడీ వెళ్ళి బాబా పాదాలపై పడి దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బాబా, ఇది నీ గత జన్మ పాపకర్మల ఫలితము, దానిలో నేను కల్పించుకోదలుచుకోలేదు అని చెప్పారు. అప్పుడు భీమాజీ తనకు వేరే దిక్కు లేదని, బాబా కరుణించకపోతే తనకు మరణమే శరణ్యమని, బాబా పాదాలు తప్ప తనకిక గతి లేదని ఎంతో దీనంగా వేడుకున్నాడు. ఆ ప్రార్థన విన్న బాబా మనసు కరిగి భీమాజీతో, నీ అతురతను తీసేయి. ఎంతటి పీడబాధలున్నవారైనా సరే ఎప్పుడైతే ఈ ద్వారకామయి మసీదు మెట్లు ఎక్కుతారో వారి కష్టాలన్నీ తీరి సంతోషానికి దారి తీస్తుంది. ఇక్కడి ఫకీర్ ఎంతో దయగలవాడు, అతను అందరినీ ఎంతో ప్రేమతో కాపాడుతాడు అని చెప్పారు. భీమాజీ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చొని అన్నాడు, ఎవరి కర్మను వారు అనుభవించాల్సిందే. జన్మ జన్మాంతర కర్మలు కూడా అనుభవించటం వల్లనే తీరుతాయి. అనుభవించకుండా కుదరదు. కానీ బాబా వంటి సత్పురుషుల దర్శన భాగ్యము రోగులు వారి కర్మలను కష్టపడకుండా సహజంగా భరించే శక్తినిచ్చే నెమ్మదిగా ఆ కర్మను నిర్మూలన చేస్తుంది. బాబా భీమాజీని పరీక్షించలేదు, అతని జబ్బు వివరాలు అడగలేదు. కేవలం బాబా నోటి నుంచి వచ్చే శబ్దాలే ఏ జబ్బుకైనా ఉపశమనం అనే రామబాణం లాంటి ఔషధం. ప్రతి 5 నిమిషాలకు నోటి నుంచి రక్తం కక్కుకునే భీమాజీ బాబా ముందు ఒక గంట పైన కూర్చున్నా ఒక్కసారి కూడా కనీసం దగ్గను కూడా దగ్గలేదు. ఒక్క గంటలోనే అతని స్వస్థత చేకూరి రక్తం రావటం ఆగిపోయింది. బాబా అతనిని భీమాబాయి ఇంటిలో బస చేయమని చెప్పారు. ఆ ఇల్లు ఎప్పుడు తడిగా చెమ్మగా ఉంటుంది. భీమాజీ లాంటి క్షయరోగికి ఆరోగ్యకరమైన వాతావరణము, శుభ్రమైన గాలి ఉన్నట్లయితే సౌకర్యంగా ఉండేది. కానీ బాబా ఆజ్ఞకు తిరుగులేదు కాబట్టి అతనిని భీమాబాయి ఇంట్లోనే ఉంచారు. అక్కడ ఉన్నప్పుడు బాబా రెండు కలలలో భీమాజీ జబ్బును నయం చేశారు. అది ఎలాగంటే, మొదటి కలలో అతని చిన్ననాటి మాస్టారు కలలో కనిపించి పద్యములు కంఠస్థం చేయనందుకు దెబ్బలు కొట్టినట్లు వచ్చింది. రెండవ కలలో ఎవరో అతని గుండెలపై పెద్ద బండను వేసి పైకి కిందకు తోయడం వలన అతను ఊపిరాడక చాలా బాధను అనుభవించాడు. తెల్లవారి లేచేసరికి అతని జబ్బు మాయమవ్వడం చూసి ఆశ్చర్యపోయాడు. పరుగున వెళ్ళి బాబాను దర్శించి గత జన్మలో చేసిన పాపాల కారణంగా ఈ జన్మలో మరణానికి దగ్గరైన తనను కేవలం కలల ద్వారా తన కర్మను తొలగించి ప్రాణదానం చేసిన బాబా పాదాలకు నమస్కరించడం కన్నా తాను చేయగలిగినది ఏమీ లేదని ఎంతో నమ్రతతో భీమాజీ విన్నవించుకున్నాడు. సాయి వలన తాను పొందిన మేలును జీవితాంతం గుర్తుంచుకొని బాబా మీద స్థిర నమ్మకంతో జీవించాడు. అప్పటి నుంచి భీమాజీ తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి బదులు సాయి సత్యవ్రతం చేయడం ప్రారంభించాడు. ఇప్పుడు బాబు సాహెబ్ బూటీ గురించి తెలుసుకుందాం. షిరిడీలో నివసించే నానాసాహెబ్ డెంగలే అనే ఒక గొప్ప జ్యోతిష్కుడు ఒకరోజు బాపూసాహెబ్ బూటీతో అతనికి ఈరోజు చాలా చెడ్డ రోజని, అతనికి ప్రాణగండం ఉందని చెప్పాడు. ఇది విన్న బూటీ చాలా భయపడ్డాడు. మామూలు ప్రకారం అతను బాబా దర్శనానికి వెళ్ళేసరికి అతను ఏమీ చెప్పకుండానే బాబా బూటీతో, నానాసాహెబ్ డెంగలే నీకు ఈరోజు ప్రాణగండం ఉందని చెప్పాడు కదా, మృత్యు ఎలా చంపుతుందో చూస్తాను. డెంగలేతో ధైర్యంగా సవాల్ చేయి, ఈ ద్వారకామాయి కాపాడుతుండగా ఎటువంటి ప్రాణగండాలు దరిచేరవని చెప్పారు. ఈ మాటలతో ధైర్యం వచ్చిన బూటీ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం బూటీ మరుగుదొడ్డికి వెళ్ళగా అక్కడ ఒక పెద్ద పాము కనిపించింది. అది చూసిన బూటీ భయంతో బయటకు పరిగెత్తుకొని వచ్చేశాడు. అతని నౌకరు పెద్ద రాయిని తీసుకుని ఆ పామును కొట్టబోగా బూటీ అతని కర్రతో తీసుకొని రమ్మని చెప్పాడు. నౌకరు కర్రను తీసుకొని వచ్చే లోపల పాము కదిలి వెళ్ళిపోయింది. ఆ రకంగా జాతకములో ఉన్న ప్రాణగండాన్ని ముందుగా సూచించి ధైర్యం చెప్పి తప్పించిన సద్గురు సాయి కన్నా మిన్న ఎవరు? ఈ సంఘటనల ద్వారా బాబా మూర్తిభవించిన పరోపకార మూర్తి అని తెలుసుకున్నాం. కాబట్టి మనం మనసును ప్రేమపూర్వకంగా మాతృసాయి చరణాలపై మరలించిన నాడు సమర్థ సద్గురు సాయినాథుడు మన కర్మలను ధ్వంసం చేసి మన యోగక్షేమాలు ఏ విధంగా చూస్తారో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము కదా. ఏ పూజార్చనలు భజనలు లేకుండానే బాబా మనలను అన్ని వైపుల నుండి కాపాడుతున్నారు. బాబాకు కావలసినది నిజమైన ప్రేమ, భక్తి. అవి మనకు లేకుండా పోయినా కూడా మాతృసాయి తన పిల్లల పట్ల దయా స్వభావం కలిగి ఉన్నారనడానికి నిదర్శనాలు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న కథలు ఇటువంటి ప్రేమనే బాబా నేటికి తన భక్తుల పట్ల కురిపిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ కథలన్నింటినీ తెలుసుకున్న తర్వాత మనం అర్థమయ్యేది ఏమిటంటే, బాబా కృప వలన మన చెడు కర్మ సంపూర్ణంగా ధ్వంసమై మనకు మేలు కలుగుతుంది. అంతేకాక చెడు కర్మలు మంచి కర్మలుగా మారిపోతాయి. అందుకే బాబా అష్టోత్తరంలో ఓం కర్మధ్వంసినే నమః, ఓం అకర్మానేక కర్మసు కర్మనే నమః అని పొందుపరిచారు. విద్య, ఆరోగ్యము, వ్యాపారము, సంతానము వంటి లౌకిక కోరికలు తీర్చడం ద్వారా బాబా భక్తులకు తనయందు సంపూర్ణ భక్తి, ప్రేమ, విశ్వాసాలను కలిగింపచేస్తారు. దీని వలన భక్తుల లౌకిక ఇబ్బందులు తీరిపోగా వారు సుఖజీవనం సాగిస్తూ మనస్ఫూర్తిగా బాబా సేవలో తమ జీవితాలను తరింపచేసుకోగలరు. ఈ విధంగా బాబా తన భక్తుల ఇహపర సౌఖ్యాలను తీర్చగల సమర్థ సద్గురువు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో సత్ప్రవర్తన గురించి, 4వ అధ్యాయంలో సత్ప్రవర్తన గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.